హలో అందరికీ, నేను మీ bhavya. అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే టమాటా రైస్ చేశాను. వీడియో చూసేద్దాం రండి. ఈరోజు అయితే ఇంకా టమాటా రైస్ కోసం అయితే బియ్యం అయితే నార్మల్ రైసే తీసుకున్నాను. బాస్మతి రైస్ అయితే తీసుకోలేదు, అందరి దగ్గర అవైలబుల్గా ఉండదు కదా, అందుకనే నార్మల్ రైస్తో చూపిస్తున్నాను. దీంతో అయితే గ్లాసున్నర తీసుకున్నాను. నీట్గా వాష్ చేసుకొని అయితే పక్కకు పెట్టేసుకున్నాను. 2-3 టైమ్స్ వాష్ చేసుకొని వాటర్ పోసుకొని ఇప్పుడైతే ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులో శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొత్తిమీర, 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వాడం కదా, అందుకనే వెల్లుల్లి రెబ్బలు వాడుతున్నాను. అదైతే టేస్ట్ బాగుంటుంది, ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. కొత్తిమీర అండ్ ఒక 4-5 చిన్న సైజ్ టమాటాలు అయితే ఇలా కట్ చేసుకొని వేసుకొని మూత పెట్టుకొని అయితే మెత్తని పేస్ట్లా మిక్స్ చేసుకోవాలన్నమాట. బరక బరకగా ఉండొద్దు, పేస్ట్లా మిక్స్ చేసుకోవాలి. కొందరైతే అలాగే టమాటాలతో చేస్తారు, నేనైతే మిక్సీ పట్టి చేస్తున్నాను అనమాట. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని గిన్నె పెట్టుకున్నాను. నేను రైస్ కుక్కర్ గిన్నె అయితే పెట్టుకున్నాను. దీనికోసం అయితే నేను గీ యూస్ చేస్తున్నాను, మీరు ఆయిల్ అయినా యూస్ చేయొచ్చు. నేనైతే గీ అయితే బాగుంటుందని గీ అయితే యూస్ చేస్తున్నాను. ఇప్పుడు అది కొంచెం హీట్ అయ్యాక దానిలోకి 2 లవంగాలు, 2 యాలకులు, కొంచెం దాల్చిన చెక్క వేసుకొని వేగనివ్వాలి. ఇప్పుడైతే ఒక చిన్న సైజు ఆనియన్, ఒక 2-3 పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. వేసుకొని ఇది ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. వేపుకున్నాక కొంచెం కరివేపాకు, ఒక 2 రెమ్మలు పుదీనా, ఎక్కువ వేసుకోవద్దండి పుదీనా, అదే ఫ్లేవర్ ఉండిపోతుంది పుదీనా ఫ్లేవర్, అది ఫ్లేవర్ బాగోదన్నమాట. అందుకనేసి అది కూడా కలుపుకున్నాక చూడండి మంచి బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా ఆనియన్స్ అవన్నీ. మనం ఇందాక మిక్సీ పట్టుకున్న పేస్ట్ కూడా ఇప్పుడైతే వేసుకోవాలన్నమాట. చూడండి ఇలా అయితే మిక్స్ చేసుకోవాలన్నమాట. కలర్ ఏంటి ఇలా ఉంది అనుకుంటున్నారా? లాస్ట్కి అయితే నార్మల్గా అయితే, ఎందుకంటే మనం కొత్తిమీర యాడ్ చేసాం కదా, అందువల్ల కలర్ అలా వచ్చింది. ఇది కొంచెం వేగాక దీనిలోకి 1 టీ స్పూన్ కారము, ఎక్కువ వేసుకోవద్దండి టమాటా రైస్లోకి, నార్మల్గా ఉండాలి కదా. ఒక 1 టీ స్పూన్ ధనియా పౌడర్ అండ్ ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు. పసుపు ఎక్కడ యాడ్ చేసుకోలేదు ఇప్పుడే. ఒక హాఫ్ టీ స్పూన్ సాంబార్ పౌడరు, ఒక 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఈ సాల్ట్ అయితే నాకు ఇక్కడే మొత్తం అడ్జస్ట్ చేసుకొని వేసుకుంటున్నాను, ఇంకా వాటర్లో ఇట్లా ఎక్కడ అయ్యాను చూసుకోండి. మొత్తం కొలతల ప్రకారం చెప్తున్నాను, నోట్ చేసుకోండి. ఇంకా ఇదైతే మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ అట్లా ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. పేస్ట్ అనేది మొత్తం దగ్గర పడిపోవాలి, ముద్దలాగా కావాలి. అప్పుడైతేనే పచ్చి పచ్చి వాసన లేకుండా తినేటప్పుడు బాగుంటుంది అనమాట. ఒకసారి ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, బాగుంటుంది. ఇప్పుడు చూడండి ఇంకా దగ్గర పడలేదు, ఒకసారి అయితే కలుపుకొని మూత పెట్టేసుకున్నాను. ఇప్పుడు చూడండి మొత్తం దగ్గర పడిపోయింది కదా, వీడియోలో కనిపిస్తుంది. ఆయిల్ అనేది పైకి తేలుతుంది సైడ్స్ ఎమ్మడి. ఇప్పుడైతే నేను 1.5 గ్లాస్ రైస్కి ఒక 2.5 గ్లాస్ వాటర్ అయితే తీసుకున్నాను. రైస్ మెత్తబడిపోతుంది అనేసి రైస్ అయితే తక్కువ తీసుకున్నాను. ఇప్పుడు వాటర్ చూడండి మంచిగా బాయిల్ అవుతున్నాయి కదా. బాయిల్ అయ్యే టైంలో ఇదైతే మనం ఇందాక రైస్ అయితే కడిగి పెట్టేసుకున్నాం కదా, మంచిగా నానిపోయినాయి. ఆ రైస్ కూడా వేసుకొని ఇంకా రైస్ కుక్కర్లో అయితే పెట్టేశాను. చూడండి మంచిగా ఉడుకుతుంది కదా రైస్. రైస్ కుక్కర్లో అయితే మనం చూడకున్నా పర్లేదు, అదే అవుతుందని ఇంకా రైస్ కుక్కర్లో పెట్టేశాను. ఈజీగా అయిపోతుంది కదా. అంతే అండి, రైస్ అయితే అయిపోయింది. చూడండి నేనైతే సర్వ్ చేస్తున్నాను ప్లేట్లోకి. మీకు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరొక వీడియోలో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye friends.